ఇప్పుడు ప్రశాంత్ ఏం చేసిండు?
ఒకసారి క్లాప్స్ కొట్టండి.
అంతే, నోరు
మింగేవు మళ్ళా కడుపులోకి పోయి తీసుకురా.
ఏం కాదులే. వాళ్ళకి చూపెట్టి కాలదు, ఏం కాలదు.
వేసుకో.
వాళ్ళకి చూపెట్టు, చూపెట్టు. మంటను అనేది ప్రాక్టీస్ చేస్తే ఎవరైనా మింగొచ్చు, ఎవరైనా కొంచెంసేపు అట్లనే ఉంచుకోవచ్చు. ఇది బాగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇందాక సీరియల్స్ గురించి కూడా మాట్లాడినప్పుడు, సినిమాల్లో కూడా మాట్లాడినప్పుడు చాలామంది చేతిలోని హారతి ఇస్తుంటారు. చేతిలోని హారతి ఇచ్చినట్లు వాళ్ళ కాలదా, అబ్బో అయ్యో ఆయన చూడు ఎట్లా అని మన వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఆశ్చర్యపోతుంటారు. ఆ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మీరు కూడా మంటను అరచేతిలో పెట్టుకొని అక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, కర్పూరం అనేది ఉండ, గట్టి ఉండ.
పదిన్నర.
ఆ కర్పూరము మంట మండినప్పుడు ఎప్పుడైనా మంట అనేది పై వైపే మండుతుంది, కిందికి మండదు. పై వైపు మండినప్పుడు అప్పుడు ఏమవుతుందంటే కిందికి కాలుకుంటూ వచ్చే వరకు నీ చెయ్యి ఏమీ కాలదు. అందుకొరకే ఇక్కడ అరచేతిలో పెట్టినప్పుడు పైకి పోయినప్పుడు నీ చెయ్యి కాలదు. మళ్ళీ ఏం చేస్తున్నావు, వెంబడే నోట్లో వేసుకుంటున్నావు. వేసుకొని నోరు మూసుకునడం వల్ల ఆక్సిజన్ ఉండాలి కదా మంట మండాలంటే, ఆక్సిజన్ అనేది ఏమైపోతుందంటే అందకుండా అక్కడ నోరు మూసుకున్న వెంటనే ఆక్సిజన్ అందకపోయేసరికి అది ఆరిపోతుంది. ఇంతే దాంట్లో ఉన్న ట్రిక్ తప్ప అక్కడ ఏం మహిమలు లేవు, ఏమీ లేవు. ఇది మీరు తెలుసుకోవాల్సింది. ఇంకోటి, ఇవాళ నేర్పినాం కదా అని మళ్ళీ పోయి ఉండలు తెచ్చుకొని నోట్లు వేసుకొని ముఖం మీద వేసుకొని పొద్దునికి వచ్చి ఫిజిక్స్ సార్ చెప్తుంటే ఏమైందిరా అంటే నిన్న ఉండగా వేసుకున్నా సార్ ముఖం మీద అని చెప్పాకండి.
నోట్లో వేసుకో కాలింది
ఎవరు చేయకండి, ఇట్లాంటివి ఏం చేయొద్దు. కాకపోతే మీకు ఎందుకు నేర్పుతున్నామో, ఎవరన్నా భవిష్యత్తులో ఇట్లాంటివి చేస్తామంటే మాకు కూడా వచ్చు, నీతోటి ఏం మహిమ లేదు అని చెప్పడం కోసమే మీరు అదే చేయండి.
చూపడానికి. ఆ, అదే ఇంతకుముందు బాబాలు అని చెప్పారు కదా, వాళ్ళు ఇట్లా నేను మంటను మింగుతుంటే అబ్బా మంటను మింగిండు, ఈయనతోన మహిమ ఉంది, ఆ ఈయన ఏదో దేవుడు, ఆ ఈయన ఏదో ఉద్ధరిస్తాడు అని నమ్ముతాం కదా.
బాబు బొట్టు ఎవరు పెట్టారు?
అవన్నీ నమ్మకుండా ఉండడానికి ఎగ్జాంపుల్ ఇది.
గడ్డలకు అవుతుందా? మంటలో నీళ్ళు వస్తే మంటుకుంటుందా? మంటలో ఆరిపోయి గుణమే మన నీటికి ఉంటుంది కదా. మట్టికి అగ్గి పెడితే అంటుకోదా? ఏ పేరు అమ్మా? సరిత. దా, మా అసిస్టెంట్ మంత్రాలు నేర్పిస్తున్నారు. నేను ఎక్కడైనా పోయినాక నేనే తీసుకుంటా సరిత. మంత్రం ఏంటి చెప్పిన మంత్రం ఒకసారి ఇట్లా తిప్పి వెయ్యి. ఇంకా మళ్ళా
వాడు కింద పడిపోయి ఇట్లా.
అది కాదు, ఇది ఇది కాదు మంత్రాలు, ఇది మంత్రాలు. ఇప్పుడు ఒకసారి వెయ్యి. మళ్ళీ ఒకసారి మూడు సార్లు.
చేస్తున్నారు.
ఓకే రైట్. అందరు కనపడాలంటే యాడ ఉండాలి నువ్వు? మీరు పైకే పైకే. అందరు కనపడుతుందా?
కనిపిస్తుంది సార్, కనిపిస్తుంది సార్.
నువ్వు అసలు మంత్రం అయితే నీవే కదా, నీవే కదా. ఎక్కడ
ఏ స్టూడెంట్ రేపు
చేయి దూరం పెట్టుకోవాలి. ఏ బాబు, చేయి దూరం పెట్టుకో.
ఏ కొమలే మండో, ఏ మండో, ఏ మండో. మీ వాటరే, మీ మీ వాటర్ తాత డౌట్ ఉంటే
లేదు సార్, మాకు డౌట్ వచ్చింది. ఆ ఇసుకలో ఏమో ఏమైనా కలిపిండ్రు అనేది మా పిల్లలకు డౌట్ వచ్చింది.
ఈ బాబు ముందు అన్ని టెస్ట్ చేయించు.
కట్టెలు అంటే నీళ్ళు పోస్తే అంటుకోవు కదా, కట్టెలు ఆరిపోతాయి. ఇంకా
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, యా పైపులా
ఆ పైపు పైపు ఈడ ఉంది, ఆమె చేతిలో.
ఆ పైపులే ఉంది. పైపు మంత్రం వేసిన అంతే అండి.
కాదు కాదు, ఆ మంత్రాల కట్టెలనే ఏమైనా ఉంది అని డౌట్.
మంత్రం చేసే పైపు
కానీ ఇట్లా తొక్కినప్పుడు పడ్డది అది.
ఏది ఏమైనా నీళ్ళు వస్తే మంటలు మారుతుందా మండుతుందా? మళ్ళీ ఇప్పుడు ఎక్కడైనా మంటలు మంట మళ్ళీ నీళ్ళు వస్తాం ఆర్పనీకే, మళ్ళీ మన నేను ఆర్పనీకే నీళ్ళే వస్తుందా?
తీసుకురా
ఇవి నీళ్ళే, తాగే నీళ్ళే, గో
తీసుకురా. అరే కట్టెలు నీళ్ళు ఇప్పుడు వర్షాకాలం కట్టెలు
తాగే నీళ్ళే. చూడండి,
మట్టిదే ఇక మట్టి.
లేలే తీసుకురా. ఆ కట్టె నీ ముందర ఉన్నదే. దీంతో కూడా మంటరే మా కట్టె అదే పైపు ఉంటుంది.
సార్ మట్టి మాసాలు సార్.
మట్టి తీసుకురాపో, వేరే దాంట్లో తీసుకురా.
ఒకసారి క్లాప్ కొట్టండి. ఎక్కడో బాబా దగ్గర సాముదారు ఆశ్రయానికి వెళ్ళినప్పుడు వాడు ఎక్కడో కూర్చొని మీరు బొకరలాగా మిమ్మల్ని ముందర కూర్చోబెడతాడు. వాడు చేస్తుంటే వాడిని ఇలాంటి క్వశ్చన్ వేయగలరా? అక్కడ క్వశ్చన్ వేస్తారా
అవును, ఇప్పుడు అది కాదు ఇది కాదు అంటున్నారు.
చెప్పండి? ఏదో అద్భుతంగా చూసి అయ్యో స్వామి దండాలు దండాలు దానిలో ఏమో అద్భుతం జరుగుతుంది అని చెప్పి పెడతారా లేదా? మళ్ళీ ఇలాంటి క్వశ్చన్ అలాంటి జాగాలో ఎందుకు వెయ్యాలా? ఇక మీదట మీరు చెప్తున్నా కదా నేను, ఇవన్నీ ఏమి లేవు దీనిలో, మంత్రాలు మాయలు అనేది ఏమి లేవు. ఓ సైంటిఫిక్ అంతే నిరూపణ. అది ఏంటంటే మట్టి వాస్తవమే, ఈ గ్రౌండ్ మట్టి వాస్తవమే, మట్టి తెచ్చింది బాగుడుగా వాస్తవమే. అర్థమైందా? మట్టిలో ఒక నేను ఉన్నాయా? ఇది బయో సైన్స్ టీచర్లకు తెలుసు. ఇది కార్బెట్. ఈ కార్బెట్ ఉడక రాళ్ళలాగానే ఉంటుంది. ఈ రాళ్ళలాగా చిన్న చిన్న టైట్ కూడా ఉంటుంది, చిన్న చిన్న రాళ్ళలాగా ఉంటుంది. దానిలో అవి రాలే ఇవి రాలే, దాంట్లో కలిపేసాం. ఇప్పుడు అబ్బాయికి చెప్తా ఉన్నా చూడు చూడు అంటే కూడా ఏముండదు దాంట్లో చూడండి, కానీ రాలే ఇవి రాలే అవి రాలే. ఎట్లా చూసిండ్రు? ఇది కార్బెట్. కార్బెట్ ఎక్కడ ఉపయోగిస్తారు? ఇప్పుడు మామూలుగా పండ్లు తెస్తారు కదా, కాళ్ళు మామిడి పళ్ళు తెచ్చిన దాని దాని కోసం ఉపయోగిస్తారు. దానిలో పెడితే ఉదయం వరకు మొత్తం అయిపోతుంది. ఇంకొకటి ఎక్కడ ఉపయోగిస్తారు? గ్యాస్ వెల్డింగ్ చూసారు ఎవరైనా? గ్యాస్ వెల్డింగ్ ఇది పక్కన ఒక డబ్బు ఉంటుంది, అందులో ఒకవేళ గ్యాస్ వెల్డింగ్ చేస్తుంటారు అప్పుడప్పుడు. మామూలు వెల్డింగ్ కాదు, గ్యాస్ వెల్డింగ్. ఒక సిలిండర్ లాగా ఉంటుంది చిన్న డబ్బా. ఆ డబ్బాలు ఇవి వేస్తారు, తీసుకుపోయి వేసినాక మంట పెడతారు, దానిలో గ్యాస్ తయారవుతుంది. గ్యాస్ తయారయ్యి ఆ పైపుల నుంచి వస్తుంది. చాలా హార్డ్ గ్యాస్ ఉంటుంది. దానివల్ల గ్యాస్ వెల్డింగ్ చేస్తారు. దీని లక్షణం ఏంటంటే ఇది ఎక్కడైతే నీళ్ళు తాగితే అక్కడ మంట మండుతుంది. చాలా డేంజరస్ ఇది. నీళ్ళు తాకిందా మండుతూనే ఉంటుంది, నీళ్ళు వచ్చినప్పుడు ఆరిపోదు. అర్థమైందా? దాని పవర్ ఉన్నంత వరకు మండుతుంది. ఇది పవర్ అయిపోయినాక ఆరిపోతుంది.
మనం వస్తే ఆరిపోతుంది గాలి పోకుండా. అది ఇలాంటివి అనమాట. ఇవన్నీ ఆసరా చేసుకొని ఏం చేస్తారంటే వీళ్ళు మిమ్మల్ని నమ్మేందుకు మీ అంటే మీకంటే మేము ప్రయోగం చేసి చూపిస్తారంటే మీకు అర్థమవుతుంది. ఎవడన్నా నమ్మిస్తాడు మీద మీరు నమ్మరు. కానీ ఇవి తెలియనంత వరకు ఏం చేస్తారు, ఇలాంటి వాళ్ళు నమ్మిస్తూనే ఉంటారు మిమ్మల్ని మోసం చేసేందుకు. వాళ్ళకి ఏ తెలివి ఉండదు, బుద్ధి ఉండదు, జ్ఞానం ఉండదు, చదువు ఉండదు, చదువుకోడు, ఏం చేయడు. ఇప్పుడు సాములు వాళ్ళు మంత్రకాలు చూడండి, వాళ్ళ లోపల ఏ లక్షణాలు ఉండవు. అంటే ఒకటి మూర్ఖత్వంతో అందరు మూర్ఖులను చేస్తారు అంతే నమ్మించి. కొన్ని మ్యాజిక్గా తయారు చేసుకుంటారు వాళ్ళందరూ.
దీని విషయంలో మీరు బాగా అలర్ట్గా ఉండాల్సింది ఏంటంటే, ఎవరైతే మంత్రగాళ్ళు అని చెప్పి అంటారో ఆ మంత్రగాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లాంటిది ఈ కార్బైడ్ అంటాం దీన్ని. కార్బైడ్ ఉండే గుణం ఏంటంటే వాటర్ కలిసినమ్మడే ఎస్టెలిన్ అనే గ్యాస్ రిలీజ్ అవుతుంది. ఆ ఎస్టెలిన్ గ్యాస్ రిలీజ్ అయ్యి గ్యాస్ అయిపోయే వరకు మండుతుంటుంది. ఈ పాప వాళ్ళు అదే అంటున్నారు, ఎప్పటి వరకు మండుతుంది అంటే గ్యాస్ అయిపోయే వరకు మండుతుంది. కానీ మంత్రగాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు సార్ మీకు చేయించి చూపించడానికి వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాం ఇవి. అదే మంత్రగాళ్ళు అయితే ఏం చేస్తారు, ఊరి బయట, ఇప్పుడు మీ ఊరు ఉంది కదా, ఊరి బయట చిన్న స్కూల్ ఉందా, ఆ చిన్న స్కూలు దగ్గర ఏనో ఒక చోట భూమిలో పూడ్చిపెట్టి వస్తాడు అక్కడ. అంటే ఇట్లా మట్టిలాకది ఇట్లా దోయినట్లని పూడ్చిపెట్టి వస్తాడు. ఏది? కార్బైడ్ను. కార్బైడ్ పూడ్చిపెట్టి వచ్చి మీ దగ్గరికి వచ్చి వాడు అంతకుముందే కొన్ని రోజుల వరకు ఎవరికొవరికి ఆరోగ్యం బాగాలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని చూస్తుంటాడు ఆ ఊర్లో వచ్చి వచ్చి మీ ఇంటికి ఆ శని పట్టింది, ఈ శని పట్టింది, ఎవడో చేసిండు, అది ఇది అని చెప్పి మనల్ని నమ్మిస్తారు. నమ్మించే వరకు మన తల్లిదండ్రులకు ఉండే లక్షణం ఏముంటుంది? బాగు కావాలని ఉంటుందే ఉండదు ఎవరికైనా. బాగు కావాలంటే ఏం చేయాలంటే మా ఇంట్లో మంత్రాలు చేయించుకోండి తగ్గిపోతుంది అంటాడు. తగ్గిపోయినప్పుడు ఏం చేస్తాడంటే వాడు ఇంకా మొత్తం మేము చేస్తా ఒక ఐదు వేలు అయితే రెండు వేల మూడు వేల ఏదో ఫీజు మాట్లాడుకుంటాడు. మాట్లాడుకొని మీ దగ్గరకు వస్తాడు. వచ్చి రాత్రిపూట ఏం చేస్తాడంటే వానికి వచ్చి రాని ముగ్గు వేస్తాడు, ఏదో ఒకటి అలికిచ్చి వేసి ఒక చిన్న కొత్త కుండలాకడిది తెప్పిస్తాడు. ఇప్పుడు మనము ఏ బోనాలు ఎలా అంటే కొత్త కుండలు తెస్తారు కదా, అట్లా ఒక కొత్త కుండ తెచ్చి దాని నిండా నీళ్లు నింపమంటాడు. నింపి మా మీరు గట్ట ఇప్పుడు పద్యాలు శ్లోకాలు ఏమైనా నేర్చుకున్నట్లు వాడు చిన్నప్పుడు ఏమైనా నేర్చుకుని ఉంటే అవన్నీ చదువుతాడు. చదివి మనల్ని నమ్మించి రాత్రిపూట అర్ధరాత్రి అమావాస్య ఆదివారం అని చెప్తాడు. ఎందుకంటే ఆదివారం అంటే భయం అందరికీ, అర్ధరాత్రి అంటే చీకటి ఉంటుంది ఇంకా భయం, అమావాస్య అంటే కూడా భయమే, అవునా కదా? ఇవన్నీ చెప్పి నమ్మించి వాడు ఏం చేస్తాడంటే పూజ చేస్తాడు. చేసి ఇంకా ఆ కుండని ఏం చేస్తాడు, ఎవరికైతే ఆరోగ్యం బాగాలేదో వాళ్ళ నెత్తిన పెడతాడు, కొత్త చేసి నెత్తిన పెట్టి ఇంకా ఊరు మొత్తం ఆ ఊరి బయట వరకు తోలుకొని పోతుంటాడు. ఇట్లా పోయి ఆడికి పోయిన తర్వాత కరెక్ట్గా వీడు ఏం చేసింటాడు, ఎక్కడైతే వాడు స్పాట్ పెట్టుకొని వచ్చిండు కదా, ఆడికి పోయిన తర్వాత వానికి గుర్తుంటుంది, మనకు తెలియదు అది.
చిన్నప్పటి ముందరేస్తారు ఆడ రోడ్లో కుండ ఉంటుంది.
కరెక్ట్గా ఆడికి పోయి నిలబెట్టి ఆ ఊరు బయట ఏం చేస్తాడంటే ఆ కుండను దాని మీద వేసేయి అని చెప్పి అంటాడు. వేసేసే వరకు ఆ కుండలు ఏమున్నాయి? నీళ్ళు. ఆ నీళ్ళు ఇప్పట్లాగా మనకు మట్టిలో వస్తే ఎట్లయితే కార్బైడ్తో రియాక్షన్ అయినావో అట్లా ఆ నీళ్ళు అక్కడ వాడు బూడ్చిపెట్టి వచ్చిన కార్బైడ్ తోటి రియాక్షన్ అవుతుంది. అయినమ్మడి వీడు ఏం చేస్తాడు, అగ్గిపుల్ల తీసుకొని ఈ శని ఇంతటితోటి పోవాలని ఇట్లా పడేస్తాడు. అగ్గిపుల్ల పడేసే వరకు దాంట్లోకి వెళ్ళి గ్యాస్ వస్తుంది కదా, అదేమైపోతుంది అప్పుడు బగ్గు మనిపట్లాక మంట వస్తుంది.
మండుతుంది.
వచ్చే వరకు మనకు అప్పుడు హ్యాపీగా ఉంటామా ఉండమా? ఏమని ఇంక మా ఇంట్లో ఉన్న శక్తి మొత్తం కూడా పోయింది అని వాని ఫీజు వానికి ఇచ్చి పంపిస్తాం. ఇట్లాంటి మోసాలు కూడా జరిగినాయి కొన్ని ప్రాంతాల్లో. కాబట్టి ఇట్లాంటిది ఎవరన్నా చేస్తామంటే నమ్మకండి. ఓకే, మీరు చెప్పాలా కార్బైడ్ ఉంటుంది అని చెప్పి
రోజు ఉంటుంది ఆడ. కాదు, రోజు ఆడ పిఎస్ ముందర రోజు ఒక కుండ ఉంటుంది, రోజు ఒక కుండ ఉంటుంది ఆడ.
ఏదో ఒకటి అదే ఇట్లాంటివి చేస్తుంటారు. కాబట్టి మీరు నమ్మకండి ఇప్పటి నుంచి. ఓకే.
మీ చుట్టుపక్కల కానీ ఎక్కడ కానీ ఏమో కానీ మంత్రాలు తంత్రాలు అవి ఇవి కూడా అంటే మాకు తెలియజేయండి. మేము వచ్చి అక్కడ పటపంచాలు చేసిపోతాం.
ఒక కన్ఫ్యూజ్ పెట్టాలి ఆడ.
మంత్రమా లేక మేమా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మామూలుగా నాలుగు రోడ్లు ఉన్న చోట రోజు చూస్తూనే ఉంటాం. అక్కడ నిమ్మకాయలు ఇంకా ఏమో ఉంటాయి చెప్పండి, నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. చెప్పండి. నిమ్మకాయలు ఇంకా ఇంకా కళ్ళు, నిమ్మకాయలు.
కళ్ళు, కుంకుమ.
ఈ రోజులో కొత్తగా మళ్ళీ గుడ్లు ఉడకబెడుతుండ్రు. ఇంకా ఒకటి అన్నం, అన్నం ముద్దలు. అన్నం ముద్దలు ఏం కలుపుతారు? పసుపు, పసుపు కుంకుమ, ఒకటి నల్ల కోడి. ఈ ఒక విషయం ఎక్కడ ఉడక మాకు చెప్పండి. మామూలుగా మేము అయితే ఆ గుడ్లు ఉంటాయి, ఆ గుడ్లు ఇస్తే మంచిగా ఇంటికాడ మేము ఆమ్లెట్ చేసుకొని తింటామా, లేదా అక్కడే చేసుకొని తిని చూపిస్తాము. ఒకవేళ కోడి కోసి పెట్టి ఆ కోడి ఉడక అక్కడే కోసుకొని తిని చూపిస్తాము మీ ముందల్లే. ఇలాంటి ఉంటే మాకు ఫోన్ చేసి తెలియజేయండి. సార్ దగ్గర నెంబర్ ఉంది, మేడానికి కూడా నెంబర్ ఇచ్చిపోతాము. ఇలాంటివి ఎక్కడ కూడా నమ్మకండి. ఇవన్నీ ఒకటి అపనమ్మకమేమో, దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. దానివల్ల ఇంకా చాలా మందికి యాక్సిడెంట్ అయి కింద పడతారు తెలుసా నీకు? భయభ్రాంతులు నమ్మేటోళ్ళు స్పీడ్కి వెళ్ళేటోళ్ళకి ఆ కనపడేటోళ్ళకి కట్టుకుంటే నీకు కింద పడి కాలు చేతులు ఇరిగిపోయిన వాళ్ళు ఉంటారు. అర్థమైందా? తెలుసా మీకు? చూడు ఎంత అంటే మనిషిని ఏ విధంగా తీసుకెళ్తుంది చూడు మూఢనమ్మకం. ఒకసారి అర్థం చేసుకోండి. దానివల్ల ఏమి ఉండదు దాంట్లో, గ్రహించండి, భయపడకండి. అసలు ఒట్టి నా అపనమ్మకం అది. నన్ను మమ్మల్ని గుర్తు చేసుకోండి, సార్ వాళ్ళు ఇట్లా చెప్పారు కదా దీనిలో ఏం లేదని. లేదంటే మమ్మల్ని మాకు ఫోన్ చేయండి, మీ అందరి ముందర వచ్చి ఒక వీడియో పెట్టి అవన్నీ మేము తీసుకొని చేసి తినేసి మిగతా మూట కట్టుకొని మా అమ్మటి తీసుకొని పోతాం. అర్థమైందా? ఎక్కడైనా ఏమైనా ఎలాంటివి వీళ్ళు జరిగినప్పుడు ఇలాంటివి ఒక మంత్రగాడు ఎవడన్నా ఉన్నప్పుడు వాడిని మమ్మల్ని పిలిచాడు, వాళ్ళ దగ్గరకు వస్తాం. వాడా లేదా మేమే తెలుస్తాం వాళ్ళ ముందల్లే. వాడి జీవితాలు మళ్ళీ మంత్రమే చేయకూడదు మళ్ళీ. ఎస్ చెప్తున్నా, మళ్ళీ ఇలాంటి చేయనేకూడదు. Okay right.
మళ్ళీ అప్పుడు ఎందుకు చెప్పలేదు సార్?
అప్పుడు చెప్పలే, ఇప్పుడు మేము చెప్పినాక కొంచెం పెట్టుకున్నారా? ఇంకా చూడండి, మీరు అందరూ చూడండి, ఖాళీ గ్లాసులు వీళ్ళకి ఇచ్చాను నలుగురికి. వీళ్ళ లోపల ఎవరికి దుష్ట శక్తులు, దయ్యాలు, భూతాలు, కొరివి దయ్యం, ఇంకా ఏ దయ్యాలు, ఏ దయ పేరేంటి దయ్యాల పేర్లు?
భయపడకండి.
కళ పీసాచి, రక్త పీసాచి ఉన్నాయో వీళ్ళ లోపల ఎవరికి అర్థం చూసుకున్నాం.
ఏ ఎవరికున్నా మేము మళ్ళా
సైలెన్స్, సైలెన్స్. వీళ్ళ లోపల ఎవరికున్నా తెలుసుకుందాం. ఈ నలుగురు లోపల టెస్ట్ చేద్దాం. మీరు అల్లరి చేయొద్దు. మీకు కూర్చున్న పద్ధతి కూడా తెలియదు. ఏదో ముసలోళ్ళకి ఇట్లా కూర్చోండి, అట్లా ఇట్లా కూర్చోండి, అట్లా కూర్చోండి. ఏది
నాకు అనుకో హే, నాకు అనుకో ఇప్పుడు గుంజితే.
ఆ నీళ్ళ నోళ్ళు అలాగే ఉంచుకోండి. ఈ నీళ్ళు నీళ్ళే తాగేసండి.
మీకు ఎలాంటి మంత్రాలు తంత్రాలు ఏం చేయలేదు. నేను కూడా మీ మీ స్కూల్ నీళ్ళే ఇవి. ఓకేనా? నేను కూడా తాగుతున్నా.
సరిత, ఇలా నలుగురికి ఒకసారి మంత్రం వేసాయి. ఇట్లా నలుగురికి తిప్పేసాయి. ఆ మంత్రం నేను నేర్పిన మంత్రం వేసాయి. ఏయ్
మింగకండి ఎవరు కూడా.
మింగినా మింగకండి, నోట్లో పెట్టుకో, నవ్వకండి ప్లీజ్.
వైష్ణవి అట్లే
ఒకసారి మంత్రం వేసాయి.
వేసినవే తొందర పడాకు మింగాకు.
గో గట్టిగాను.
ఇంకోసారి
ఇంకోసారి
బరక దబరక
అను, ఇంకోసారి ఛో అనాలి, ఇట్లా గట్టిగా అనాలి.
ఏమే
ఏం చేస్తుంది నువ్వు?
లేదు లేదు
ఒకటి ఇంకో నీళ్ళు ఉన్నాయా? అరే మీరు నవ్వేసిండ్రు, వాళ్ళని నవ్వించిండ్రు, నీళ్ళు లోపలికి పోయింది. మీరు ఎట్లా పేషెంట్? ఓకే, వేసిరా మంత్రం? ఏమ్మా నీళ్ళు నీళ్ళు నవ్వద్దు, నవ్వేది నవ్విస్తాం మనం. ఆ గ్లాసు
గ్లాస్ ఇట్లా పట్టుకొని ఇలా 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 మీ నోట్లో నీళ్ళు దాంట్లో ఉన్నాయి.
నీళ్ళు పోయి
ఏ దగ్గర పెట్టుకొని ఇట్లా పోయండి రా.
పోసేయండి.
ఉమ్మేసాడు అమ్మ ఇక.
ఉమ్మండి గ్లాసుల్లా
ఏమేమో మింగిందా పిల్ల చిన్నగా పోయాడు మోకాళ్ళకి తిట్టుకుంటా.
ఒకసారి ఇట్లా పెట్టమ్మా, ఇట్లా పెట్టు గ్లాస్,
మిల్లి.
కలర్ వచ్చింది చూడు ఈ పిల్లలకి.
ఇట్లా గ్లాస్ పెట్టు.
అనిత ఏమైంది?
నిన్న
మంత్రం ఎవరు వేసింది? మంత్రం ఎవరు వేసింది? సరిత. మరి ఆమెకు ఏమైందో నీవే తెలుసు, నాకు నాకు తెలియదు, నాకు తెలియదు.
కాదు కాదు, మీరు ఒకటి గమనిస్తున్నారా?
నువ్వేం చేసినావో
ఈ పిల్ల నిన్న మొన్న చాలా వీక్ అయింది.
ఇప్పుడు అర్థమవుతుంది.
కరెక్ట్గా నెల రోజులైరా ఒక దుష్ట శక్తి ఆవరించి. నిన్న మొన్న కొద్దిగా స్వస్థ ఉంది కదా, నిన్న మొన్న కొద్దిగా స్వస్థ ఉంది.
అరే ఎంబడి వచ్చలేదురా, పన్నా ఒక రెండు సెకండ్లకు వచ్చింది.
ఏయ్, నిన్న మొన్న నిజంగానే స్వస్తుంది ఆమెకు, మీకు చెప్తలేరు కానీ చెప్పమా అవుతుంది కదా, స్వస్థ అవుతుంది కదా.
సొస్తు
ఎందుకు అవుతుంది తెలుసా? ఈమె వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు ఒక దగ్గర ఆ దుష్టశక్తి తొక్కింది, తొక్కబట్టే ఇది ఉంది. కాబట్టి ఇంకా సాయంత్రం ఏం చేయాలంటే మీ మేడం ఇస్తుందా, మీ మీ డాడీ ఇస్తాడా, సార్కు రెండు వేలు ఇచ్చేయండి, మీ ఇంటికి వచ్చి మంత్రిచ్చి మొత్తం ఏం లేకుండా చేసి పోతారు. ఓకేనా?
మీరు ఒక విషయం గ్రహించండి, ఖాళీ ఖాళీ గ్లాసులు ఇచ్చా, బోర్డు ఇచ్చిండ్రు, సూచిండ్రు, ఏమైనా ఉన్నాయా?
ఉంటాయి సార్ గ్లాస్లో.
ఓన్లీ నీళ్ళు తాపించిన ఆమె. ఆ నీళ్ళు ఏం చేసి గ్లాసులో వచ్చింది. మళ్ళీ అట్లా ఎందుకు అయింది, రెడ్డికి ఎందుకు అయింది?
చెప్పు, నా గ్లాస్లో ఏమన్నా ఉందేమో.
నేను ముందే చెప్పిన, వీళ్ళు దయ్యాలు ఎవరికి పైన ఉన్నారో కనుక్కున్నామని. సునీత, సునీతనా? అనిత, నువ్వు నిజంగా చూస్తుంటేనే నువ్వు చాలా వీక్ అయిపోతున్నావు. ఇప్పుడు ఏం చేద్దాం? ఇప్పుడు దయ్యాలు పట్టే వారికి ఏం చేయాలి మీ అందరు తెలుసు. ఇంకా నేను చెప్పాల్సిన క్లాస్ చాలా ఉన్నది, నాకు టైం లేదు, మళ్ళీ వేరే నెక్స్ట్ ప్రోగ్రామ్స్ ఉన్నది.
మంతరియాలే
ఈమె ఏమంటుంది, నోట నీళ్ళు చాలాసేపు పెట్టుకున్నదంట, నీళ్ళు రెడ్ అయినాయట. అయితే అట్లా
గ్లాస్లో ఏమన్నా వేసిండ్రా?
ఎప్పుడు ఆడేసినావు గ్లాస్ గ్లాస్
పోగా వేసుకుంటారు.
రకరకాల నోట వేసుకుని ఆకుల పైన వేసుకొని తింటారు.
పదకొండు.
అదే సున్నం, రియలే సున్నం ఇది. మీరు ఏం చేయాలంటే ఈ సున్నం తీసి చేతితో ఒక్కొక్కరి చేతిలో పెట్టు.
అరే ఈ వీడియో చక్కగా వస్తలేదు
ప్రశాంత్ చేతులు ఒక్కొక్కరి ఇట్లా మూసేయి, ఇట్లా ఇట్లా మూసేయి, ఒక్కొక్కరి ఇట్లా
సార్. మీరు
మీరు ఒక ఏం చేయాలి ఇప్పుడు? సార్ పెట్టింది కదా, మూసేసింది కదా, మీరు ఏం చేయాలి ఇప్పుడు?
నా వైపు మళ్ళీ
మంత్రం వేయాలి. ఇక్కడ పెట్టమ్మా, మంత్రం పెట్టాం.
నాకు ఒక్క డౌట్ వస్తుంది. ఇందాక ఒకడు దీంట్లో చాలా అల్లరి చేసిండు, వానికి చేతబడి కూడా జరుగుతుంది.
మంత్రదానం తీసుకో. చేతబడి చేస్తున్నావు. మంత్రదానం తీసుకో. ఒకసారి మంత్రం వేసాయి ఇలా నలుగురికి.
ఒకరికి అల్లరి చేసిన వానికి చేతబడి జరగదు.
ఇప్పుడు అమ్మాయి లోపల దయ్యం పట్టింది తెలిసింది. ఇప్పుడు అబ్బాయిలు ఎవరికి దయ్యం పట్టిందో తెలుసుద్దాం. సరే వేసాయి. అట్లా కొట్టు, మళ్ళీ కొట్టు,
అల్లరి చేసిన వానికి చేతబడి జరగని అను.
మళ్ళీ
గట్టిగాను మళ్ళా మళ్ళా చేసుకో, వినపడద్దు.
చేతబడి జరగని.
ఒకసారి దూరం పోయి ఫోటో తీ.
తీసిన
అందరు పోతున్నారు.
ఇప్పుడు చేతులు రబ్ చేయండి,
ఒకసారి అటు నువ్వు మీ చేతులు ఇటు అనండి, బాగా గట్టిగా రుద్దండి.
ఇట్లా రుద్దుకోండి చేతులు రుద్దుకోండి.
ఒకసారి ఇటు రూపాడు, ఇటు రూపాడు.
ఎవరెవరికి నేను చూసిన అడుగురాదా?
సార్ ఏమో కలిపి సార్ ఆడ ఉంది. హర్ష
ఎవరికి వేస్తారా? నేను ఊక చూసినా కదా, నేను రుద్దుతున్నా ఒక టచ్ చేసి.
పైకంటే ఆగమంటే ఆగుతుందా? ఆగిపోతుంది. నువ్వు ఆగిపో. ఎట్లా నాకు చూపుతున్నా. పైకి పోయినప్పుడు బరువు ఉంటే కిందికి వస్తుందా పైకి వస్తుందా? మరి
వాడు దానిలో చూస్తారు.
దీనిలో ఆక్సిజన్ ఉంటుంది కదా, గ్యాస్ వస్తుంది కదా, అదేమో పైకి వస్తుంది. దీనిలో లేదు కదా.
దిగమ్మ సిలక.
నేను ఒకసారి దీనికి మంత్రం ఇస్తాను.
ఒకటి
పైన నిలబడు,
ఆడ పట్టుకుర్రు.
పట్టుకున్నానా? సరే ఓకే. కొద్దిగా కిందికి దిగు.
వస్తుందిరా.
ఇప్పుడు పట్టుకున్నానా? ఇప్పుడు పట్టుకున్నానా? ఇప్పుడు పట్టుకున్నానా? అంటే ఆమె పైన ఉన్నప్పుడు పట్టుకున్నా అన్నది.
ఒక్క నిమిషం సార్, రాజు సార్
కొద్దిగా మధ్యలోకి రా,
కిందికి రా.
పైకోను
మధ్యలోకు మధ్యలకు.
కిందకి
పైకో అని చెప్పరు మళ్ళీ.
ఇప్పుడు మీరు చెప్పు
పైకి సార్.
సార్ పైకి తీసుకోండి సార్,
సార్ పైన కమాన్.
సార్, నువ్వు ఎంత ఎంత రావాలో చెప్పు
పైకి కావండి రా.
చెప్పు. పైకి రాదు, కిందికి వస్తుంది కానీ పైకి వస్తుందా?
సార్ పైన కొట్టిన
ఏ ఆ బాబు చెప్తుంటే నేను వింటలేవా? నేను చెప్తుంటే వింటావా? కొద్దిగా కిందికి రా. ఏలే మా పిఏకు మంత్రాలు నేర్పించిన ఆ మాట చెప్తా వినాలి కదా, తప్పదు కదా.
ఇక్కడ మళ్ళా మంత్రాలు అట్లా
ఇట్లా ఒకసారి మంత్రమే నువ్వు చెప్పు, కింద కొద్ది కిందకి రా.
ఏ, నువ్వు మంత్రం
చెప్పు.
పైకి అను, పైకి పైకి అను.
ఒక విషయం నీ సేపు ఉండదు.
కనాడా సార్ అది మళ్ళీ ఎట్లా ఎర్రే స్ట్రేట్ నిలాడుతుంది. సెల్ఫీ స్టిక్ లాంటిది అది, సెల్ఫీ స్టిక్.
ఎంతమంది భయపడతారు? ఎంతమంది భయపడ్డారు? ఒకసారి మీ చేతులు లేపండి.
ఆ సెల్ఫీ స్టిక్ లాంటిది.
ఈ మందులతోటి, మాయలతోటి, మంత్రాలతోటి ఇట్లా మంత్ర బట్ట తయారైంది. దీనికి ఒక లక్ష రూపాయలు ఇస్తా నేను ఇస్తా.
అరే బాయ్ సరే.
మీ ఇంట్లో పోయి గుమ్మం కాడ కట్టుకోండి. మీరు ఏం పని చేయకుండా డబ్బులు వస్తాయి, అన్నీ వస్తాయి. మీరు చదువుకోకపోయినా చదువు వస్తారు, పెద్ద పెద్ద పాస్ అవుతారు. వస్తారా? ఇలాంటి మాయలు చేసి ఇవన్నీ అమ్మితే చాలా మంది కొనుక్కొచ్చుకొని డబ్బులు వేలు వేలు పెట్టి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు తెలుసా? ఉండదా అమెరికన్ ఇది మంత్రాలతోటి మాయలతోటి నల్ల బట్టను ఏం చేస్తామో ఒకసారి పేర్లు ఉన్నాయి. నేను పైకి పోతే అందరు కనపడుతుంది, పైకి కనపడుతుంది అందరికి. సరేనా? నా చేతిలో ఏం లేదు, ఒక బట్ట ఉంది.
హే ఏ, ఇటు, ఇటు.